శ్రీశ్రీ గారు, సినారే గారు, మీ వీళ్ళు ఉన్నారు కదా సింగర్స్, వీళ్ళ మీద అభ్యుదయ ఉద్యమ నాయకులు కదా వీళ్ళు, వీళ్ళ మీద మీరు ఏమైనా రచనలు చేశారా?
వాళ్ళ మీద చేయటం కాదు, అదే వాళ్ళే నాకు రచన పరంగా వాళ్ళని ఇన్స్పైర్ చేసుకోవటం, సినిమా పాటలు కానీ నేను వాళ్ళు ఇటు సినారే గారు, ఇప్పుడు ఆరుద్ర గారు, ఆరుద్ర గారు, శ్రీశ్రీ గారు, శ్రీశ్రీ గారి ప్రభావం బాగుంటుంది.
వాళ్ళను మీరు ఇన్స్పైర్ గా తీసుకున్నారా? శ్రీశ్రీ గారు, ఓకే.
వారి ప్రభావం ఆ ఎలాంటిదంటే ఆ రోజుల్లో మహాప్రస్థానం చదివి ఎందరో మంది వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు, అరోం హర హర కరకర చరచర అని వస్తుంటే కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పక్కీర్లకి పుకార్లకి నిబద్ధులు అని ఇలాంటి కవితలు పాటల రూపంలో మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది ఇలాంటి పాటలు విని ఆ ఎన్నాళ్ళు ఇలాంటి పాటలు మేము ఎంతో ఇదై తర్వాత ఇన్స్పైర్గా ఇదై శ్రీశ్రీ గారి ఒరవడిలో నేను కూడా ఆ పద రావాలి అని అలా రాశాను విద్యార్థుల మీద. కదలి రెండు విద్యార్థులారా, తరలి రెండు విద్యార్థులారా, కదలి రెండు విద్యార్థులారా, తరలి రెండు విద్యార్థులారా, కదం తొక్కుతూ పదం పాడుతూ, కదం తొక్కుతూ పదం పాడుతూ, కళం విప్పుతూ గర్జించుతూ మరో ప్రపంచపు పునాది రాళ్ళుగా కదలి రెండు విద్యార్థులారా, తరలి రెండు విద్యార్థులారా. ఇది ఈ పాట శ్రీశ్రీ గారి ఒరవడిలో ఉండాలని ఇలా రాశాను. ఇది ఐదు చరణాలు ఉంటది, ఇందులో చాలా బాగుంటది. ఇందులో లాస్ట్ చరణం ఆ ఏమని రాస్తుంటా, వాళ్ళను ఎలా విద్యార్థుల్ని ఎలా అన్నాను అంటే, మీరే మీరే మావు చెప్పిన వికసించే నూరు పువ్వులు, వికసించే నూరు పువ్వులు, మీరే మీరే శ్రీశ్రీ అన్న జగన్నాథరథ చక్రాలు, జగన్నాథరథ చక్రాలు, మీరే మీరే లేని నూకలల ఐక్య బావుట నిగనిగలు, ఐక్య బావుట నిగనిగలు, మీరే మీరే మానవ చరితన మరువలేని మణిరత్నాలు, కదలి రెండోయ్ విద్యార్థులారా, తరలి రెండోయ్ విద్యార్థులారా. ఇది విద్యార్థుల మీద అలా రాశాను.
రాస్
తర్వాత చదువు గురించి ఇట్లా రాశాను. ఈ చదువు గురించి వచ్చినప్పుడు ఒకసారి ఏది నేను కాలేజీలో ఉన్నప్పుడే అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ కాకతీయ అక్షర దీపికలో అప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అక్షరాస్యత ఉద్యమం జరిగింది. మన వరంగల్ జిల్లాలో కాకతీయ అక్షర దీపిక ఆ ఉద్యమం జరిగింది. అందులో నేను మా మండలం నరసింహులపేట, అప్పుడు నేను ఆ ఏరియాలో మా గురువు గారు నందన్న మేమంతా మా బృందం.
ఓకే,
ఇప్పుడు జీవన్ జబర్దస్తి ఆ చెప్పిన అన్నయ్య కొడుకు, వాడు కూడా చాలా చిన్న పిల్లోడు, థర్డ్ ఫోర్త్ థర్డ్ క్లాస్ చదువుతున్నాడు. వాడు కూడా కోలాట టీం తోటి ఇట్లా వెళ్ళటం జరిగింది. ఇది పరంపరలో నేను అప్పుడు ఇంకా పీజీ ఇలాంటి చదవక ముందు ఇంటర్ కాలేజీ ఆ టైం అప్పుడే అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆ ఒక తల్లి పాడే పాట అని అంబేద్కర్ గారి గురించి లాస్ట్ చరణంలో వస్తూ చదువు గురించి రాశాను. అది పాడమంటారా?
పాడండి సార్ మాకోసం.
చదువుకోర కన్నయ్య చదువుకోర నా తండ్రి, పెద్ద చదువు చదివి నీవు పేరు తెచ్చుకోర నాన్న, లాలి పాడుతా నీకు జోల పాడుతా, జోల పాడుతా నీకు ఊయలూపుతా, లాలి పాడుతా నీకు జోల పాడుతా, జోల పాడుతా నీకు ఊయలూపుతా, చదువుకోర కన్నయ్య చదువుకోర నా తండ్రి, పెద్ద చదువు చదివి నీవు పేరు తెచ్చుకోర నాన్న. అంటరాని వాడన్న అంబేద్కరు చూడరా, పై చదువులు చదువుకుని రాజ్యాంగం రాసినాడు. అంటరాని వాడన్న అంబేద్కరు చూడరా, పై చదువులు చదువుకొని రాజ్యాంగం రాసినాడు. దేశ విదేశాలతోటి పేరెంతో పొందినాడు. అతని వలె చదువుకొని పేరు తెచ్చుకోర నాన్న. చదువు రాగము నీకు చదువు జ్ఞానము, చదువే దైవము నీకు చదువే ప్రాణము. చదువుకోర కన్నయ్య చదువుకోర నా తండ్రి, పెద్ద చదువు చదివి నీవు పేరు తెచ్చుకోర నాన్న.
సూపర్, నైస్, చాలా బాగా పాడారు సార్. ఇంత బాగా పాడుతున్నారు కదా, మరి మీ పాటలని ఇన్ ఫ్యూచర్ లో ఆపేస్తారా లేకపోతే కంటిన్యూ కొనసాగిస్తారా?
లేదు లేదండి, ఈ నా పాట అనేది ఆ జననంతో మొదలైన ఈ పాట మరణంతోటే అంతే. నా గొంతు ఉన్నంత వరకు ఈ పాట మూగబోదు. ఆ ఇందట మళ్ళీ సమాజానికి ఎంతో కొంత నా వంతుగా సమాజ శ్రేయస్సు కొరకు, సమాజాభివృద్ధి కొరకు ఈ విద్య గురించి కావచ్చు, అత్యాచారాలు సొసైటీలో జరిగేటువంటి ఏదో కొంత కాంట్రిబ్యూషన్ సాహిత్యము, అసలు తెలుగు భాషకి నా వంతుగా ఎంతో కొంత సేవ చేయాలి అనే కాన్సెప్ట్ తోటే ఇలా రాసింది. అలాంటి పాటల్లో ఇలాంటిది. ఇప్పుడు అంబేద్కర్ గారి మీద కూడా ఆయన విశ్వ జ్ఞాని, ఇలా ఐక్యరాజ్య సమితి కూడా ఆయనను ఏమన్నా సింబల్ ఆఫ్ నాలెడ్జ్, ఐకాన్ అని అటువంటి మహానుభావుని ఆ మరి కొలుస్తూ ఆయన మీద కూడా రాశాను.
జ్ఞాని. మా కోసం రెండు లైన్స్ పాడండి.
బడుగుల గుండెల్లో నా అంబేద్కరుడా, గూడు కట్టుకున్నావయ్యా అంబేద్కరుడా, గూడు కట్టుకున్నావయ్యా అంబేద్కరుడా, నిన్ను మర్చిపోలేమయ్యా, నిన్ను మర్చిపోలేమయ్యా, సక్కనైన మా ముద్దుల తండ్రి, బడుగుల గుండెల్లోన అంబేద్కరుడా, గూడు కట్టుకున్నావయ్యా అంబేద్కరుడా, గూడు కట్టుకున్నావయ్యా అంబేద్కరుడా, కారు చీకటి లోకములోన కాంతి రేఖవై వెలిగావయ్యా. ఈ కులం జబ్బుతోటి ప్రపంచంలో ఎక్కడ లేని జబ్బు ఈ అంటువ్యాధి వాళ్లకు వాళ్ళు అంటించుకొని మనలాంటి వాళ్ళందరినీ కంటు చేసేటువంటి ఈ కులం జబ్బు అనేటువంటి ఈ వ్యాధిని ఆ రోజుల్లోనే దీన్ని చీల్చడానికి ఒక కాంతి రేఖలాగా ప్రసరించిండు, ఉద్భవించిండు, ఉదయించిండు ఉదయభానుల అంబేద్కర్ గారు.
అంబేద్కర్. అంబేద్కర్.
కారు చీకటి లోకములోన కాంతిరేఖవై వెలిగావయ్యా, నీడలేని నిరుపేదల కోసం అండగా నీవే నిలిచావయ్యా, మనుషులంతా ఒక్కటేనని చాటి చెప్పిన చల్లని తండ్రి, దళితుల గుండెల్లో నా అంబేద్కరుడా, గూడు కట్టుకున్నావయ్యా అంబేద్కరుడా, బడుగుల గుండెల్లో నా అంబేద్కరుడా, గూడు కట్టుకున్నావయ్యా అంబేద్కరుడా. ఇట్లా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే, అది ఎంత అయినా ఇదే. ఈ ఎంత చెప్పినా తక్కువ అనేటువంటి దాన్ని ఈ స్ఫూర్తి, ఈ స్ఫురణ ఆ మహానుభావుడికి ఎలా వచ్చింది? చదువుకుంటేనే వచ్చింది. అంటే అది అక్షరం అందించింది. అందుకని ఆయన ఏమంటాడు, అది బోధించు, సమీకరించు, పోరాడు అంటూ అక్షరాన్నే ఆయుధంగా చేసుకున్నాడు ఆయన. ఆ ఒక పాటలో ఆయనను అక్షరాన్ని ఆయుధంగా చేసుకొని నువ్వు ఇలా పోరాడినావయ్యా అని ఎద నిండా వెలుగై ఉన్న అంబేద్కర్ అని అలా ఆయన గురించి రాస్తూ అలా చేస్తూ అక్షరం మీద ఒక పాట రాశాను.
ఓకే.
అక్షరం అక్షరం అంటే ఏంది?
అక్షరం.
క్షరము కానిది అక్షరం.
క్షరం.
క్షరం అంటే నాశనం అయ్యేది, ఖరాబ్ అయ్యేది, చెడిపోయేది. కానీ అక్షరం నాశనం కాదు కదా, ఎప్పటికైనా ఉంటుంది. అందుకనే అక్షరం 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 అది నేర్చుకుంటే కలుగును లక్షణం, మది తెరుచుకుంటే ఒదుగును విలక్షణం. అక్షరం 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 అది నేర్చుకుంటే కలుగును లక్షణం, మది తెరుచుకుంటే ఒదుగును విలక్షణం. అమ్మానే పిలుపు కది కొమ్మాయను కమ్మని రెమ్మాయను, నాన్నానే పిలుపు కది వెన్నాయను వెన్న మీగడాయను. అంటే అమ్మ అని పిలవాలన్నా నాన్న అని పిలవాలన్నా ఆ పిలుపుకు ఆ పలుకుకు ఈ అక్షరం అనేది కొమ్మాయి కమ్మని రెమ్మాయి వెన్నాయి వెన్న మీగడగా అయిందనేది ఇక్కడ కవి భావన.
మా ఓకే.
స్నేహమనే మాట కది చెలిమె ఆయను ఊట చెలిమె ఆయను, త్యాగమనే బాటకు సంయుక్తమాయను సంశ్లేషమాయను. ఇక్కడ స్నేహముకు అక్షరము ఇట్లా చదువుకొని ఇట్లా అయిందని, కానీ ఆ రెండో లైన్లో త్యాగము అనేది అంటారు. త్యాగం అనేది చాలా కష్టమైనది, త్యాగం చేయాలంటే అంత ఇది కాదు, ఎంతో ఔదార్యం ఉండాలి. ఇక్కడ అక్షరము త్యాగమనే బాటకు సంయుక్తమాయను సంశ్లేషమాయను. సంయుక్త అక్షరం, సంయుక్త అక్షరం అంటే ఒక అక్షరమునకు ఒక హల్లునకు మరో హల్లు ఒత్తు చేరుతుంది, మరో హల్లు చేరటం సంయుక్త అంటే.
ఒకళ్ళకు
సంయుక్త అనే పదములోనే సంయుక్తాక్షరం ఉన్నది.
సంయుక్త అక్షరం ఉంది.
కాకు తావత్తు చేరింది అంటే కాకు ఒక అక్షరం, అది ఒక హల్లు, తా ఒక హల్లు, కానీ ఆ రెండు వచ్చి ఇమిడిపోయి ఒకటిగా ఒక చెలిమిగా, అంటే అక్కడ తను వాటిని వాటిని తగ్గించుకొని త్యాగం చేస్తున్నాయి కదా.
త్యాగం చేసుకున్నాయి.
మరి అంత త్యాగం చేసి సంయుక్తమై సంశ్లేషాక్షరం. సంశ్లేషం అంటే ఏంది? స్త్రీ ఉంది, సాక్షరము తాక్షరము రాక్షరము మూడు కలిస్తే అది అప్పుడు వచ్చింది కదా.
మూడు కలిస్తే స్త్రీ.
అంటే మూడు హల్లులు కలిసాయి కదా. ఆ మూడు హల్లులు కలిసి కలిసిపోయి ఒకటిగా తమను తాము తగ్గించుకొని త్యాగంగా ఒకటి కలిసిమెలిసి ఉంటే ఈ కులాలు మతాలు అని ఇంకా మనం ఇలా ఇంత జ్ఞానం ఉన్న మనుషులము పాయలుగా ఇలా అవుతున్నారు, ఇలా చేస్తున్నారు, వాటిని చూసైనా మనం నేర్చుకోవాలి అని అక్కడ కవి అలా చెప్పటం అదేనాడు. ఆ నాకు తోచిన విధంగా ఇది మళ్ళా కవి పండితులు ఏమంటారో ఏందో తెలియదు, నాకు వచ్చిన రీతిలో ఇలా రాస్తూ ఇది కూడా పదకొండు చరణాలు రాశాను ఈ పాట కూడా రాస్తూ అక్కడ చాలా చరణాలు అది పాడాలంటే మీకు సమయాభావం ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
అయితే అందులో లాస్ట్లో కూడా అక్షరాన్ని ఇందాక అంబేద్కర్ గారిని పొగడాలంటే చాలా సరిపోదు అని అంటారు. అక్షరం గురించి అంటా అన్నట్టు. అక్షరాన్ని పొగడగా తనివి తీరదు, ఈ తనువు చాలదు. అక్షరాన్ని తెగడగా అంటే తిట్టటం, అక్షరాన్ని తెగడగా తరము కాదులే, ఎవరి వశము కాదులే. అక్షరాన్ని పొగడగా తనివి తీరదు, ఈ తనువు చాలదు. అక్షరాన్ని తెగడగా తరము కాదులే, ఎవరి వశము కాదులే. క్షరము కాని దిలలో నా అక్షరమొకటే, ఆ అక్షరమొకటే. ఏ స్వరం మారినా గాని భావమొక్కటే, దాని భాష్యమొక్కటే. అక్షరం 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 అది నేర్చుకుంటే కలుగును లక్షణం, మది తెరుచుకుంటే ఒదుగును విలక్షణం.
ఓకే సార్, మీరు ఇప్పుడు ఇప్పుడు దాకా చాలా మంచి మంచి పాటలు పాడారు. మీరు రచించిన పాటలు మీరు పాడారు. ఓకే, నైస్, చాలా బాగున్నాయి మీ పాటలు, బాగున్నాయి, మీ వాయిస్ కూడా చాలా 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 బాగుంది. సో ఫైనల్ గా మా కోసం మీకు నచ్చిన ఒక పాటని పాడండి.
ఏం లేదండి, చాలా పాటలు ఉన్నాయి, ఇది అని చెప్పలేము. కాకుంటే ఏదన్నా చెప్పాలి అనుకుంటే చాలా ఉన్నాయి. సరే, ఇప్పుడు ప్రస్తుతం నేను ఉపాధ్యాయ వృత్తి చేస్తున్నాను కాబట్టి ఏం చేసినా కూడా ముగ్గురిని మరవద్దు.
ఓకే, ఎవరా ముగ్గురు?
తల్లి, తండ్రి, తర్వాత గురువు. ఈ ముగ్గురిని తలుస్తూ రాసినటువంటి పాట.
ఓకే,
అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా, అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా, చదువు నేర్పిన గురువులందరి పాదాలకు దండం పెడతా, చదువు నేర్పిన గురువులందరి పాదాలకు దండం పెడతా, మంచి నేర్పిన మనుషులందరికీ మనసు నిండా దండం పెడతా, అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా, చదువు నేర్పిన గురువులందరి పాదాలకు దండం పెడతా, మంచి నేర్పిన మనుషులందరికీ మనసు నిండా దండం పెడతా, అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా. పొద్దుగాల నిద్దురలేపి లాలపోసి తలకు దువ్వి ముద్దుగొలిపే బట్టలేసి గోరు ముద్దలు తినిపించి పొద్దుగాల నిద్దురలేపి లాలపోసి తలకు దువ్వి ముద్దు గొలిపే బట్టలేసి గోరు ముద్దలు తినిపించి ఒడిలో నా చేర్చుకొని ఓ ఒడిలో నా చేర్చుకొని నన్ను బడికి పంపి బతుకు చూపిన అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా. లా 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 లా. కొడుకా నా బంగారు కొండని నాన్న నన్ను ఎత్తుకొని నలుగురిలో తిప్పుకుంటూ నవ్వుకుంటూ నడక నేర్పే నీతి నియమాలతోటి ఓ నీతి నియమాలతోటి నిజాయితే పంచిపెట్టిన నాన్నకు దండం పెడతా, అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా, అమ్మకు దండం పెడతా. లా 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 తా రా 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 లా రా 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 తా రా రా రా.
చాలా బాగా పాడారు సార్. మీ పాటతోటి మాకు అమ్మ నాన్న మీ ప్రేమను ఎంతుందో తెలియజేశారు. చాలా మంచి పాట అమ్మ నాన్న గురించి.
అది ఇందులో ఈ రెండు చరణాలే కాకుండా ఇప్పుడు మీకు అమ్మ నాన్న గురించి చెప్పారు, వాళ్ళ తర్వాత గురువు అన్నాను కదా.
గురువు.
పాల బుగ్గల పసితనంలో పలక పట్టి బడికి పోతే పాలబువ్వ కంటె తీయగా పంతులయ్యే పలకరించి రారా కన్నయ్యా ఓ చిన్నే కన్నయ్యా చదువుకోవయ్యా తెలివి పెంచుకోవయ్యా. పాల బుగ్గల పసితనంలో పలక పట్టి బడికి పోతే పాలబువ్వ కంటె తీయగా పంతులయ్యే పలకరించే ఆ ఆలను దిద్దించి ఓ ఆలను దిద్దించి అమ్మ నాన్నల మరిపించి అక్షరాలను నేర్పించి నన్ను లక్షణంగా తీర్చిదిద్దిన గురువుకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా, గురువుకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా. తేనె కన్నా తీయనైనా అమ్మ పిలుపుకు దండం పెడతా, తేనె కన్నా కమ్మనైనా అమ్మ పిలుపుకు దండం పెడతా. మంచి నేర్పిన మనుషులందరికీ నా మనసు నిండా దండం పెడతా, అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా, గురువుకు దండం పెడతా, మంచికి దండం పెడతా.
అమ్మ నాన్న గురువు మీద ఉన్న ప్రేమని చాలా చక్కగా పాట రూపంలో మాకు చూపించారు. చాలా చాలా ధన్యవాదాలు సార్. మా స్టూడియోకి వచ్చి ఇంత మంచి మీ విలువైన సమయాన్ని మాతో కేటాయించినందుకు చాలా ధన్యవాదములు. జ- జై భీమ్ సార్.
Thank you అండి. నాకు ఇంత చక్కని అవకాశాన్ని మీతో పాటు కలిగించిన ఈ మాతృక ఛానల్ వాళ్ళకి, అలాగనే మన లారా గారికి మేనేజింగ్ డైరెక్టర్, తర్వాత ఇక్కడికి నన్ను తీసుకొచ్చిన మంచి సోదరుడు, మంచి రచయిత, నేను అభిమానించే రచయిత Yochana గారికి, అలాగనే అభి గారికి ఆ మరొక్కసారి మీ యాజమాన్యాన్ని అందరికీ హృదయపూర్వకంగా కళాభివందనాలు. జై భీములతో నేహ, మీరు మహబాద్ అంటున్నారు, నేను కలుపుతున్న నా స్నేహ.
జై భీమ్. Thank you sir.
Thank you.